కదలిరండి తరలిరండి మహాధ్యాన తరుణమండి. కదలిరండి తరలిరండి మహాయోగ సమయమండి. ఆ నింగి నేల పులకించగా, నాలుగు దిశలకు జ్ఞాన వెలుగులు ప్రభవించగా, కదలిరండి తరలిరండి మహాధ్యాన తరుణమండి. కదలిరండి తరలి
Patriji ధ్యాన మహాయాగానికి, పత్రి మహారాజ్కి ఫోటో కదమ్మా. Patriji ధ్యాన మహాయాగానికి, Patriji ధ్యాన మహాయాగానికి.
శాకాహార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి, మహేశ్వర మహా pyramid కి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు శ్రీకాకుళం జిల్లా సింగపురం గ్రామము శ్రీ వివేకానంద pyramid ధ్యాన కేంద్రం ఉన్నాము. దీని నిర్వాహకులు శ్రీ శివరామకృష్ణ గారు. ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. మహా అద్భుతమైన యొక్క కార్యక్రమంలో మనమంతా భాగస్వాములు కావడానికి మనకు ముఖ్య కారకుడు బ్రహ్మర్షి పితామహ Patriji గారు. సో ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ధ్యానాన్ని అందరికీ పరిచయం చేస్తూ, మరి మాంసాహారాలని శాకాహారాలుగా మారుస్తూ, శాకాహారాలని ఫలాహారాలుగా మారుస్తూ, ఫలాహారాన్ని శ్వాసాహారాలుగా మార్చేటువంటి ఘనత బ్రహ్మర్షి పితామహ Patriji గారికే కలిగింది. సో ఆయన గొప్పతనం ఏంటంటే ప్రతి వారిని ఈక్వాలిటీగా చూస్తూ, సరిసమానంగా చూస్తూ, అందరిలో దైవత్వం ఉంది, అందరూ దైవాలే అన్న విషయాన్ని ప్రతి ఒక్కరిలో మేలు కలిగిన మహాగురువు బ్రహ్మర్షి పితామహ Patriji గారు.
మనం ఈరోజు చైతన్య జ్యోతిని నవంబర్ పదకొండో తారీఖు బ్రహ్మర్షి పితామహ Patriji జన్మదినం పురస్కరించుకొని అన్ని జిల్లాలు దాటుకుంటూ చివరి మరి శిఖరాగ్రంలో ఉన్న జిల్లా శ్రీకాకుళం జిల్లాకి ఈరోజు చేరుకున్నాం. సో ఈ ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే Patriji గారు సశరీరంతో ఉన్నప్పుడు ఆయన ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి మరి ధ్యానులను మేల్కొల్పి ఇంకా చెయ్యాలి, ధ్యానయాగాలు చేయాలి, సో శాకాహారాలు చేయాలి అని ఈ విధంగా ఈ విధంగా ప్రోత్సహిస్తూ ఈరోజు ఒక్కొక్క pyramid ఉన్న చోట దాదాపు వంద పిరమిడ్లు వచ్చాయి చుట్టుపక్కల గ్రామాల్లో. సో అలాంటి అద్భుతమైనటువంటి చైతన్యాన్ని Patriji గారు మనకు అందిస్తూ వచ్చారు. అదే ఆనవాయితీ, అదే స్ఫూర్తి ఈరోజు Patriji గారి స్వరూపంలో మనకు చైతన్య జ్యోతి వచ్చి మనకు అందిస్తూ వస్తుంది. సో Patriji గారే స్వయంగా వచ్చి చైతన్యాన్ని ఎలాగైతే ఇస్తారో అదే రూపంలో మనకు చైతన్య జ్యోతి ఈరోజు ప్రతి ఒక్కరిలో చైతన్యాన్ని నింపుతూ వస్తుంది. సో అయితే పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కర్నూలు pyramid స్పిరిచువల్ సొసైటీ కేవలం పది మందితో ఎనిమిది మందితో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క పదుల సంఖ్యలో ఉన్నటువంటి ఈ యొక్క సొసైటీ ఈరోజు వందలు దాటి వేలు దాటి లక్షల సంఖ్యకి చేరుకుందంటే ఆ ఘనత బ్రహ్మర్షి పితామహ Patriji గారి యొక్క సంకల్పం. ప్రపంచవ్యాప్తంగా వేల పిరమిడ్లు, లక్షల మంది ధ్యానులు, యోగులు మరి తయారవుతున్నారంటే ఇంకా అవుతూనే ఉన్నారు, అవుతూనే ఉన్నారు. ఇది ఇది ఇంకా అంతులేని స్థితికి వెళ్ళిపోయింది. ఒకసారి దీన్ని పట్టుకున్న వాళ్ళు ఇంకా వదిలే పరిస్థితి లేదు. సత్యాన్ని అంత అంత దగ్గరగా చూపించిన వ్యక్తి బ్రహ్మర్షి పితామహ Patriji గారు. కాబట్టి ఆయన ఆచరణతో ఇదంతా చేశారు. కానీ రాబోయే రోజుల్లో ఆయన ఏ విధంగా అయితే చేశారో ఆయన చేసినటువంటి బాధ్యత మన యొక్క భుజస్కంధాలపై ఆయన పెట్టి వెళ్ళారు. ఇప్పుడు మనదే బాధ్యత, ఒక్కొక్కరు ఒక Patriji లాగా పనిచేయాలి అనేది ఆయన సంకల్పం. సో మనమంతా పత్రిజలమే, అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందరిలో Patriji చైతన్యం నిండి ఉంది, మనలో చైతన్యం నిండి ఉంది, ఆయన సత్యము మనలో నిండి ఉంది, ఆయన చెప్పిన జ్ఞానం మనలో నిండి ఉంది. దీనితో మనమంతా కూడా ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేయాలి ఈ యొక్క ధ్యానాన్ని, జ్ఞానాన్ని. ఎప్పుడైతే ప్రపంచ జ్ఞానం మనం ఎప్పుడైతే పంచుతామో అప్పుడే ప్రపంచంలో శాంతి నెలకొంటుంది. సో కాబట్టి ఈ యొక్క ప్రపంచ శాంతి కోసమే మనం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ప్రపంచ ధ్యాన మహాయజ్ఞం, Patriji ధ్యాన మహాయజ్ఞాన్ని డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు పదకొండు రోజులు మనం జరుపుకుంటూ వస్తున్నాం. సో ఈ కార్యక్రమంలో మరి ఎంతోమంది జ్ఞానులు, ధ్యానులు అక్కడ అటెండ్ అవుతూ వస్తున్నారు, ఎంతోమంది విదేశాల నుంచి వస్తున్నారు.
సో ఎంతోమంది అక్కడికి రావడం జరుగుతూ ఉంది. అందరూ శాకాహారులుగా మరి జ్ఞానులుగా ధ్యానులుగా మారిపోవడం జరుగుతుంది. అంటే ఈ ఘనత Patriji గారు ముప్పై సంవత్సరాల నుంచి చేస్తూ వచ్చారు ఆనవాయితీ, అదే మనం ఇప్పుడు చేస్తున్నాం. సో కాబట్టి ఈ కార్యక్రమంలో మనమంతా భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్కరూ కూడా మన తోటి వారిని, ఇరుగు వారిని, పొరుగు వారిని, బంధువుల్ని, శ్రేయోభిలాషుల్ని అందరినీ యాగానికి పెళ్లికి ఎలాగైతే పిలుస్తామో అలాగే అందరినీ పిలుస్తూ రావాలి. తర్వాత అక్కడ జరిగేటువంటి ధ్యాన మహాయాగంలో మనమంతా కూడా పాత్రదారులు కావాలి, మనమంతా కూడా అందులో భాగస్వాములు కావాలి. అంటే అక్కడ జరిగేటువంటి యాగంలో మనం ప్రతి ఒక్కరి దగ్గర అంతో ఇంతో వాళ్ళు ఎంతైతే ఇస్తారో అంత అమౌంట్ కలెక్ట్ చేసి వాళ్ళకి మనం ఆ బుక్లో రాపియాలి. One pyramid master one book. ఒక్కొక్కరు ఒక బుక్ తీసుకొని ఆ బుక్లో ఎంత ఇస్తే అంత రాసి మనం ఆ డబ్బును ఆ యాగంలో అందజేస్తే వాళ్ళు భాగస్వాములు అవుతారు. ఎవరైతే భాగస్వాములు అవుతారో వాళ్ళు యోగులుగా ధ్యానులుగా మారిపోతారు. వచ్చిన వాళ్ళు ఆహారం తిన్న తర్వాత శాకాహారులుగా మారిపోతారు. కాబట్టి ఈ యాగంలో మనం భాగస్వాములు కావాలి, భాగస్వాముల్ని చెయ్యాలి, రెండు చేయాలి. కాబట్టి మనం ఒక్కరొక్కరు ఒక ఇరవై మందిని భాగస్వాములు చేద్దాం. వాళ్ళు ఎంత ఇస్తారని కాదు, పది రూపాయలు ఇచ్చినా, యాభై రూపాయలు ఇచ్చినా, వంద రూపాయలు ఇచ్చినా భాగస్వాములే. Patriji గారు చెప్పారు, ఒక్కరే కాదు అందరు కలిపి ధ్యాన మహాయజ్ఞం నిర్వహించాలి, ప్రతి ఒక్కరు దీనిలో భాగస్వాములు కావాలనేదే Patriji గారి ధ్యేయం. ఆ ధ్యేయాన్ని మనమంతా మరి పూ ఆయన సంకల్పాన్ని మనం మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ధ్యాన మహాయజ్ఞాన్ని సక్సెస్ కావాలని ప్రతి ఒక్కరూ వచ్చేసి అందరినీ పిలుచుకొని రావాలా. మీరు కూడా వచ్చి ఆ ధ్యాన యజ్ఞం మహద్భుతంగా జరిగి విజయవంతం కావాలని చెప్పేసి అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నామండి. Thank you, thank you, thank you.
Patriji Maharaj గారికి ఆత్మ ప్రణామాలు. మేము శ్రీకాకుళం జిల్లా సింగుపురం వివేకానంద ధ్యాన కేంద్రం. ఇక్కడ మేము ఎనిమిది సంవత్సరాల నుంచి ఉదయం సాయంత్రం కూడా ఇక్కడ సత్సంగం జరుగుతుంది. ప్రతిరోజు dhyanam జరుగుతుంది. ఇక్కడ ఐదుగురుతో ప్రారంభించినటువంటి మా వ్యవస్థ ఈరోజు మా గ్రామంలోనే నూట యాభై మంది పాల్గొంటూ పక్క గ్రామాలు కూడా మేము వెళ్ళటం జరుగుతున్నది. పక్క గ్రామాలు కూడా చక్కనటువంటి చైతన్యం ఉన్నది. మరి ఈ సందర్భంగా మరి గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము హైదరాబాద్ జరిగే కార్యక్రమాలన్నింటికి రావడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరం కూడా మేము అత్యధిక సంఖ్యలో ఈ ప్రపంచ శాంతికి జరుగుతున్నటువంటి Patriji మహాయాగానికి ఖచ్చితంగా వస్తున్నాం. ఖచ్చితంగా ఇది ప్రపంచానికి మరొకసారి తెలియవలసిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు ఒక వ్యక్తిని మనం సేకరించిన Patriji కళలు మనం సాకారం చేసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ అంతా కూడా ఒకప్పుడు చాలామంది మాంసాహారులే, కానీ వాళ్ళ వీళ్ళంతా కూడా dhyanam చేస్తూ శాకాహారులు మారుతూ నిత్యము సత్సాంగత్యం చేస్తూ మనకి ఏదైతే నినాదం ఉందో సత్యదర్శిని ఎక్కడా మనకు దొరకంది, కేవలము Patriji ఇచ్చినటువంటి ధ్యానంలో మాత్రమే సత్యదర్శనం చేసుకుంటూ జీవితం అంటే ఏమిటో అన్నది అర్థం చేసుకుంటూ ప్రపంచ శాంతికి ఎంతో గొప్ప ఆలోచనతో కొనసాగుతున్నటువంటి ఈ కార్యక్రమం ప్రపంచానికి అందరికీ మార్గదర్శకం కావుతున్నది. ఇందులోకి రావడం అనేది జీవిత సార్థకమైనట్టుగానే మేము నమ్ముతూ తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి రావాలి. ఈ కార్యక్రమంలో ఎంతోమంది మహానుభావులు ఇటువంటి వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి రాత్రి పగలు అనక ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి హైదరాబాద్ pyramid వారికి, అలాగే ఇందులో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్యకర్తలందరికీ కూడా మా సింగపురం ఈ కార్యక్రమ పక్షాన మేము వాళ్ళందరికీ ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జీవితంలో ఇంతకన్నా మించిదేది లేదని చెప్పేసి ప్రపంచానికి తెలియజేసుకుంటూ అందరూ శాకాహారులు కావాలి, అందరూ dhyanam చేయాలి, జీవితం యొక్క సత్యాన్ని తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు పైకి ఎక్కండి.
మొట్టమొదట
మీ పేరు, మీ ఊరు, తర్వాత.
బ్రహ్మర్షి Patriji గారికి ప్రణామాలండి. నా పేరు సిహెచ్ చిట్టన్న, ఎక్సర్వీస్ మ్యాన్. అయితే మొట్టమొదటి మన Patriji గారికి చూసిన వెంటనే ప్రాణం అంటే విలువేంటో మాకు తెలిసిందండి. ఆయన చూసిన తర్వాత, ఆ జ్ఞానంలో మేము ప్రయాణించిన తర్వాత ఒకటి కాదండి, ఒక సంగీతం, భగవద్గీత, dhyanam, ప్రాణ, ఇంకా ఎన్నెన్నో రకరకాల ఈ ప్రపంచానికి ఒకటి ఇంటూ ఒకటి అంటే కాదు, అది ఒకటే వస్తుంది. కానీ ఒకటి స్క్వేర్ కావాలంటే ఒకరికి dhyanam చెప్పారు అతను. అంటే వన్ ప్లస్ వన్, అక్కడి నుండి స్క్వేర్లు వెళ్ళిపోయిందండి, two into two into two into. అలాగే ఈరోజు కోట్ల మందికి ఈ pmc ద్వారా ప్రతి విలేజ్కి, ప్రతి మూల మూల ప్రాంతానికి, ప్రతి ఒక్క వ్యక్తికి ఈ dhyanam అనే శాకాహారం అనేది మహానుభావుడు ఈ కార్యక్రమాన్ని ఈ pmc ద్వారా ఛానల్ మొదలుపెట్టి ఈ లోక కళ్యాణం గురించి మరికొద్ది సంవత్సరాల్లో ఇది సత్యయుగం అవుతుంది, అయ్యి తీరుతుందని pssm గారికి మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తూ వివేకానంద ధ్యాన మండలి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you sir.
నా పేరు నక్క ఉమాదేవి. నేను ఈ ధ్యానంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల నుంచి కూడా నేను dhyanam చేసి నేను చాలా శక్తిని పొందాను, ఆరోగ్యం కూడా పొందాను. అలాగే ఈరోజు మా ఊరికి జ్యోతిని తీసుకురావడం అనేది మాకు చాలా ఆనందకరమైనది. మేము ఎంతో అద్భుతంగా ఫీల్ అయ్యాము ఆ టైంలో. మా చేతిలో జ్యోతిని పట్టుకొని మేము అలా నడుచుకుంటూ వచ్చామంటే మేము ఎంత అదృష్టవంతులమని నా నా మనసు కనిపించింది. అలాగే సర్వ ఈ ఈ కడ్తాల కింద సంవత్సరం మేము కడ్తాలు వచ్చాము. కడ్తాల్లో మేము చాలా చాలా అద్భుతంగా మేము అక్కడ అనుభవించాము. అద్భుతాన్ని మేము చవి చూసి మరీ అనుభవించాము. అక్కడ భోజనము కానీ అమృత భోజనం, అది మేము అది మర్చిపోలేనిది. ఈ సంవత్సరం కూడా మేము చాలామంది రాగలుగుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంతమంది ఇక్కడ నుంచి మేము వచ్చి వాళ్ళకి పిఎంసి ఛానల్ వారికి సహాయం చేస్తాము. dhyanam సర్వరోగ నివారిణి అని, dhyanam సకల భోగ కారిణి అని, dhyanam సత్యధర్మ ప్రసాదిని అని మేము నమ్ముతున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్ వారికి ధన్యవాదాలు.
ముందుగా Patriji గారి పాదాభికి పాదాలకి నమస్కారాలు. నా పేరు శ్రీను, వివేకానంద ధ్యాన pyramid, సింగుపురం, శ్రీకాకుళం జిల్లా. ప్రధానంగా ఈరోజు జ్యోతి అనేది పట్టుకొని మనం ప్రయాణం చేయడం అనేది మనలో జ్యోతిని వెలిగించుకునే సందర్భం. ఆ జ్యోతిని చూస్తే మనకు గుర్తొస్తుంది. బ్రహ్మర్షి Patriji గారు ఈ అఖండ జ్యోతిని ఖండ ఖండాంతరాలు కూడా వ్యాపించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా అద్భుతం అండి. ఎందుకంటే ఇంతవరకు మనం రాయిలో దేవుని చూసాం, రప్పలో దేవుని చూసాం, మొక్కలో దేవుని చూసాం, కానీ ప్రతి ప్రాణిలో కూడా భగవంతుడు ఉన్నాడని ఒక Patriji ద్వారా మాత్రమే తెలుసుకొని ప్రతి ప్రాణిని ప్రేమించే స్థాయికి ఈరోజు మేము అందరం మాంసాహారులుగా గతంలో ఉండి ఈరోజు శాకాహారులుగా మారి ప్రతి జీవిని ప్రేమించే విధంగా ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే కేవలం ప్రధానమైన కారణం బ్రహ్మర్షి Patriji గారు మాత్రమే. ఆయన కారణ జన్ముడండి. ఎందుకంటే ఎన్నో మార్గాలు చూసాం. నాకు నచ్చే ఒకే ఒక పదం చెప్తాను, ఆయనలో నచ్చేది ఏంటంటే మీరు నా పాదాలు పట్టుకోకండి, నా పదాలే పట్టుకోండి అన్నారు. ఇది ఈ సృష్టిలో ఇంతవరకు ఏ ఒక్క నోట కూడా వినలేదు. అందుకే అంత నిస్వార్థంగా ఈ కార్యక్రమం ఆయన చేయబట్టి ఈరోజు మొత్తం ప్రపంచవ్యాప్తంగా Patriji గారి మార్గంలో నడుస్తూ జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే Patriji గారు ఏదైతే డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రారంభించి ఈ విశ్వశాంతి కార్యక్రమం చేశారో ప్రపంచం గుర్తించింది కాబట్టే డిసెంబర్ ఇరవై ఒకటి ప్రపంచ మెడిటేషన్ డేగా గుర్తించబడింది. ఇది ఆ మహానుభావుడు దివ్య దృష్టితో ఆ రోజు నిర్ణయించబట్టి ఈరోజు ప్రపంచం గుర్తించింది. కనుక మనమే కాకుండా మిత్రులు చెప్పారు, ప్రతి ఒక్కరిని ఇందులో చేర్చండి, ప్రతి ఒక్కరిని ఆత్మదర్శనం మీరు చేయించండి, మీరు కూడా ఆత్మదర్శనంతో ఉండండి అన్నారు. మేము దాన్నే బలంగా తీసుకొని ప్రతి ఒక్కరిలో కూడా ఆత్మస్వరూపాన్ని కలిగించే విధంగా మా వంతు మేము కృషి చేస్తూ, అలాగే కర్తాలంటే అది భూలోకంలో స్వర్గం అండి. ఒక్క మొదకులో చెప్పాలంటే భూలోకంలో స్వర్గం. కర్తాలు వెళ్ళి వచ్చామంటే స్వర్గంకి వెళ్ళి వచ్చినట్టే ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతాం హృదయపూర్వకంగా. కనుక మేము కూడా ఈ సంవత్సరం రావడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఆ యాగంలో మిగతా వారిని కూడా ఆర్థికంగా, మానసికంగా, అలాగే భౌతికంగా ప్రతి ఒక్కరిని కూడా అందులో భాగం చేయడానికి మేము కూడా పాలు పంచుకుంటూ అద్భుతమైన ఈ కర్తాల యొక్క కార్యక్రమానికి మిగతా వాళ్ళు కూడా తరలి రావాలని మీ ద్వారా మేము కూడా కోరుకుంటూ జై హో Patriji.
నామాలు. అదే మా మేడం గారు గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఈ ధ్యాన మందిరంకి రావడం జరుగుతుంది. ఆవిడ వచ్చి ఆవిడ ప్రతిరోజు కూడా ఇంట్లో ఆవిడ తాలూకు అనుభూతులు చెప్తుంటే నాకు ఉండే ప్రాబ్లమ్స్, నాకు ఉండే పరిస్థితుల వల్ల ఏదో నెగిటివ్గా నా మైండ్కి ఉండేది. ఆవిడ పాజిటివ్ థింకింగ్లో ఉంటే, నాది నెగిటివ్ థింకింగ్లో ఉంటే మా ఇంట్లో ఏంటంటే ఒకరు ప్లస్ ఒకరు మైనస్ ఈ విధంగా ఉండి అడ్జస్ట్మెంట్ అయ్యేది కాదు. మరి ఎందుకు ఇంకా ఆవిడ మార్గంలోనే వచ్చేద్దామని చెప్పేసి అని నేను ఆవిడ మార్గంలోకి వచ్చేసాను. ఇప్పుడు వచ్చి నేను ఒక ఫైవ్ డేస్ అవుతుంది. ఫైవ్ డేస్ వచ్చిన తర్వాత నాలో చాలా మార్పు వచ్చింది. ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి కూడా ఏర్పడ్డాయి. సో ఆవిడ మార్గంలో రావడం వల్ల తర్వాత ఈరోజు పిఎంసి ఛానల్స్ ఈ ధ్యాన మందిరం ద్వారా ఈ జ్యోతి పట్టుకోవడం అనేది ఆషామాష కార్యక్రమం కాదు. అది పూర్వకాలంలో మునులు దేవతలు చీకటిని ఛేదించుకుంటూ వెలుగులో రావడానికి పట్టుకునే జ్యోతి అది. అది ఈరోజు మనందరికీ కూడా అవకాశం కల్పించారు. అదేవిధంగా నేనేంటంటే సింగపురంలో ధ్యాన మందిరం అంటే ఈ నాలుగు గోడల మధ్యలో ఏమో అనుకున్నాను నేను. ఇంత ప్రపంచంలో ఇంత నెట్వర్క్ జరుగుతుంది అనేది ఈ రోజే నాకు తెలిసింది. ఎందుకంటే మొన్న సార్ కూడా వచ్చారు, సారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆయన కర్తవ్యం ఆయన చేసుకుంటూ ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినంటే మళ్ళీ జ్యోతి కార్యక్రమం అనేది వచ్చిందంటే మన ప్రపంచం అంటే లోకం శాంతిగా ఉండడానికి ఇంత నెట్వర్క్ PMC మరియు ఈ ధ్యాన మందిరం వాళ్ళు చేస్తున్నారంటే దీన్ని మనం ఎంతైనా సాధన చేయవలసిన ఆవశ్యకత ఉందనేది నాకు ఈరోజు బాగా అర్థమైంది. దీన్ని ఇలాగ సాధన చేసుకుంటూ కంటిన్యూ చేస్తానని పిఎంసి ఛానల్ వారికి తెలియజేసుకుంటున్నాను.
ఓకే మాస్టర్స్, మరి మన ఊరు సింగపురం pyramid మాస్టర్స్కి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. మరి మహాద్భుతమైనటువంటి ఈ యొక్క కార్యక్రమంలో వాళ్ళు పది మందితో ఈ యొక్క సెంటర్ స్టార్ట్ చేసి ఈరోజు దాదాపు రెండు వందల మంది నుంచి నూట యాభై నుంచి రెండు వందల మంది దాకా మరి ఈ సెంటర్కి వస్తున్నారు. ఎంతో వర్క్ చేస్తున్నారు. ప్రతిరోజు ఇక్కడ ధ్యానం జరుగుతుంది. ప్రతిరోజు సాయంకాలం కూడా ధ్యానం చేస్తున్నారు, ధ్యానం జరుగుతుంది. మరి అందరూ శాకాహారులు, ఇక్కడ మాంసాహారులు ఉన్న అందరూ మాంసాహారులే, వాళ్ళంతా శాకాహారులుగా మారుతున్నారంటే వీళ్ళ యొక్క కృషి అంత అద్భుతంగా ఉంది. ఒకసారి pyramid మాస్టర్స్ గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో Kailasapuri. Thank you, thank you, thank you.
ఎందరినో సాధకులుగా తీర్చిదిద్దిన యోగి, ఎల్లలనే చెప్పిరి
జై స్వర్ణమాల పత్రిజీకి జై, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి జై, ధ్యాన మహాయాగానికి జై.
ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, pyramid జగత్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడే ఉన్నాము. మరి సిద్ధ నాగేశ్వర గారి కూతురు బిందు మాధవ్ గారి ఇంటి దగ్గర ఉన్నాం. మరి ఎంతో వీళ్ళ ఫాదర్ గారు మరి పిఎం ఛానల్కి అయితేనేమి, pssm సొసైటీకి అయితేనేమి, మరి ధ్యానాలకైతేనేమి ఎన్నో సేవలు అందిస్తూ మరి శిఖరాగ్రంలో నిలిచారు. మరి అంత స్ఫూర్తి వీళ్ళలో నిండాలి అనే విధంగానే మనం ఈరోజు వీళ్ళ ఇంటికి వచ్చేసాం. మరి Patriji గారు ఇలాంటి మాస్టర్స్ని ఎంతో మందినో తయారు చేశారు. ఇలాగే ధ్యాన మహాచక్రాలు జరుపుకుంటూ ఎంతోమందిని ఆయన రత్నాల్ని ఏరి తీసుకొచ్చారు. సో అట్లాంటి రత్నాల్లో ఒక రత్నమైనటువంటి సిద్ధనాగేశ్వర కూతురు బిందుమాధవి గారు. మరి రేపు జరగబోయే కార్యక్రమాన్ని మీరంతా కూడా ధ్యాన మహాయాగానికి రావాలి. సో అలాగే కాకుండా అందరినీ చైతన్యవంతులు చేయాలి. ఎంతో భుజస్కంధాలపై మీలాంటి వాళ్ళు బాధ్యత ఎంతో పెట్టారు Patriji గారు. సో ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేయాలి. ఈ లోక కళ్యాణం జరిగే ఈ కార్యక్రమంలో మీరంతా కూడా భాగస్వాములు కావాలి. అక్కడ జరిగే కార్యక్రమంలో తన్ మన్ ధన్ ఏదైతే ఉందో మూడు రకాలుగా మరి సేవలు అందిస్తూ మీరు పక్క వారిని కూడా చైతన్యవంతులు చేయాలని చెప్పేసి మరి ఆ ధ్యాన యజ్ఞానికి మీరంతా విచ్చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరినీ pssm తరపున మరి హైదరాబాద్ స్పిరిచువల్ సొసైటీ తరపున మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి. Thank you, thank you.
Thank you thank you thank you sir.
చెప్తాను మీ పేరు, మీ ఊరు, తర్వాత ధ్యాన మహాయాగం జ్యోతి గురించి చెప్పేసాను సింపుల్.
ముందుగా జగద్గురు భగవాన్ బ్రహ్మర్షి ధ్యాన పితామహ సుభాష్ పత్రిజీకి నమస్కారములు, స్వర్ణమాల పత్రి అమ్మకు నమస్కారములు. నా పేరు బిందుమాధవి, శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నానండి. Patriji ధ్యాన మహాయాగం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఐదు జరగబోతుంది అత్యద్భుతంగా. పత్రి సారు ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహా ధ్యాన మహిళా చక్రాలు, ఇలా ఎన్నో ఎన్నో కార్యక్రమాలతో కొన్ని ఒకటి ఇద్దరు ముగ్గురు నుంచి ఇప్పుడు కొన్ని కోట్ల మందిని మహానుభావుడు తయారు చేశారు. ఈ ధ్యానాన్ని అందుకొని నా అనుభవపూర్వకంగా నేను ఎన్నో సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత ఇలాంటివి ఎన్నో పొందాను. సో అదందరికీ ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా మనకి ఆయన అందించారు. ఎక్కడికి వెళ్ళినా డబ్బు లేనిదే ఏది సాధించలేము ఇప్పుడున్న ఈ సొసైటీలో. కానీ మన అరచేతిలోనే వైకుంఠము, మనకి కామధేనువు అవ్వచ్చు, ఒక అమృతం అవ్వచ్చు, ఏదైనా సరే ఈ dhyanam ద్వారా మనం ప్రాపంచికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానాలు ఉన్నతంగా ఎదగాలి అంటే ఈ dhyanam అనే ఒక్క మార్గాన్ని పట్టుకుంటే చాలండి. నేను అనుభవంతో చెప్తున్నాను. ఈ జరగబోతున్న విశ్వ కళ్యాణానికి ఈ జరగబోతున్న కొన్ని దాదాపు పది లక్షల మంది ప్రతి సంవత్సరం వస్తారు ఈ ధ్యాన మహాయాగానికి. ఆ పదకొండు రోజులు నేను ప్రత్యక్షంగా చూశాను. నేను ఒక ఫోర్ టైమ్స్ వెళ్ళాను కూడా. సో ఈ యాగానికి అందరూ తప్పకుండా రావాలని, ఈ సామూహిక ధ్యానంలో పాల్గొని అందరూ ఎన్నో లాభాలు పొందాలని, ఆనందం పొందాలని, సత్యం తెలుసుకోవాలని కోరుతున్నాను. Thank you, thank you, thank you.
Okay masters, మరి ఎంతో స్ఫూర్తి మరి వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి వచ్చింది వీళ్ళందరూ కూడా. మరి ఇదంతా కూడా పంచడానికి పెంచడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. మరి మనం వాళ్ళని ఆహ్వానించడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ధ్యానమహాయాగానికి మీరు రావాలి. మిమ్మల్ని మీరు కూడా పక్కింటి వాళ్ళని, మీ బంధువుల్ని, మీ స్నేహితుల్ని అందరినీ కూడా ధ్యానమహాయాగానికి పెళ్ళికి ఎలాగైతే పిలుస్తారో అలాగే అందరినీ పిలిచి ఆ ధ్యాన మహాయాగంలో అందరినీ కూడా పాల్గొనేటట్లుగా చేయాలని చెప్పేసి మరొక్కసారి మీకు విన్నవిస్తూ ఇదే ఆత్మీయ ఆహ్వానం. జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji.
జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji.
చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో Kailasapuri.
చలో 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 Kailasapuri.
Thank you, thank you, thank you.